మానవ జీవితం చాలా విలువైంది కాబట్టి విలువైన దేవుణ్ణి కలిగి ఉండాలి. మీకు ఈ మధ్య ఒక మంచి గాయని చనిపోయింది, ఆవిడ లతా మంగేష్కర్. లతా మంగేష్కర్ ఎంత గొప్ప గాయని అంటే ఆవిడ పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కింది. ఎందుకు ఎక్కిందంటే దగ్గర దగ్గరగా లక్ష పాటలు ఆవిడ పాడింది. లక్ష పాటలు ఆవిడ పాడింది, చాలా మధురంగా పాడింది, అనేకమైన ఫిలింఫేర్ అవార్డులు తీసుకుంది, కోట్ల రూపాయలు సంపాదించింది, అద్భుతమైన పేరు సంపాదించింది. భారతదేశంలో ప్రఖ్యాత బిరుదు ఆవిడకి ఇవ్వబడింది, భారత రత్న అనే ఆ గొప్ప సన్మానంతో కూడా ఆవిడ సన్మానించబడింది. బాగుంది. ఈ చివరి చనిపోయే వారం రోజులు లేదు నెల రోజుల ముందు ఆవిడ్ని హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేరిస్తే ఆవిడ ఇలా చివరి రోజుల్లో కొద్ది రోజుల్లో చనిపోతానన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉంది. ఏమందంటే ఏమందంటే లక్ష పాటలు పాడిన నా గొంతు ఇప్పుడు లక్ష పాటలు పాడిన నా గొంతు కూని రాగానికి కూడా పనికి రావట్లేదంట ఇప్పుడు ఈ గొంతు. దేనికి చెప్పండి? లక్ష పాటలు పాడి ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన గొంతు ముసలాం అయిపోయి ఐసీయూలో బెడ్ మీద నిలబడి ఆ సారీ అందామన్నా కూడా ఆ స్వరం కానీ ఆ శృతి కానీ ఆ లయ కానీ ఏమీ దొరక్క గొంతు అంట బొంగురు పోయిందంటే. ఆవిడంటది, లక్ష పాటలు పాడాను కదా, బెడ్ మీద ఒక కూని రాగం తీద్దామంటే గొంతు తెరవబడదేమి. ఆవిడ ఇంకా ఆవిడ ఇంకా అంటది, ఆవిడ డ్రెస్సులట ఆరు సంవత్సరాలు వేసిన కట్టుకున్న చీర కట్టుకోకుండా కట్టి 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 కడితే ఆరు సంవత్సరాలు కట్టొచ్చంట. ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని చీరలు ఉన్నాయి? కొంతమంది అనుకున్నా ఆహా, అట్లాంటి పుట్టక పుట్టినా బాగుండేది అనుకుంటున్నారు. అబ్బా ఒకసారి ఊహల్లోకి వెళ్ళిపోతే ఆ ఫీలే ఎంత బాగుంది అన్నట్టుగా కదా. ఆరు సంవత్సరాలు కట్టిన చీర కట్టకుండా కట్టగలిగిన చీరలు కట్టినా అంటుంది. ఆ బెడ్ మీద ఆరు సంవత్సరాలు కట్టగలిగిన చీరలుంటే వాటన్నిటినీ తీసేసి ఈ హాస్పిటల్లో ఈ బ్లూ గౌన్ వేసారేంది కదా. ఏం వేస్తారు ఐసీలో ఉన్న వాళ్ళకి? ఏం వేస్తారండి? కింద నుండి పైదాకా ఒక గౌన్ వేశారు. ఏం ఏం గౌను? బ్లూ గౌన్. అది ఎంతమంది వేసుకున్నారు? ఎంతమంది? ఆరు సంవత్సరాలు కట్టగలిగిన డ్రెస్సులు ఉన్న నాకు చివరికి ఈ బ్లూ గౌను దిక్కాయనే. లక్ష పాటలు పాడిన నా గొంతు కూని రాగం కూడా బయటికి రావడం లేదే. టిఫిన్ చేయడానికి పక్క దేశానికి ఫ్లైట్లో వెళ్ళిన నేను వీల్ చైర్ గతియాయనే కదా. ఈ వీల్ చైర్ వెనకోడి అరే నా నా కిటికీ దగ్గర తీసుకుపోరా సల్లగాలి వస్తుంది అనాలి. ఈడు ఇసుకుంటాను కొసుకుంటాను కదా. పక్క దేశానికి టిఫిన్కి వెళ్ళిన ఆవిడ వీల్ చైర్కు దిక్కాయనే. ఆవిడంటది, ఆవిడ క్రాఫ్ చెరిగిపోతేనట క్రాఫ్ సరి చేయడానికి ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి నెలకు జీతం లక్ష రూపాయలు. ఆవిడ ఆ కోమ్ అవన్నీ పట్టుకొని ఈవిడ క్రాఫ్ చెరిగిపోయినా క్రాఫ్ ఏమన్నా అప్పటికప్పుడు మార్చాలన్నా అక్కడికి ఆ హెయిర్ డ్రెస్సర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఇచ్చేది లక్ష. ఆవిడ ఏమంటుందో తెలుసా? నా జుట్టు చెరిగి వెంట్రుకలు మీద పడితే సరి చేయడానికి లక్ష రూపాయలు ఇచ్చానే, ఏం మాయ రోగం వచ్చిందో నెత్తి మీద వెంట్రుకలే లేకుండా పోయాయే అంటుంది కదా.
పట్టు వస్త్రాలు కట్టుకున్న ఆమెకి గౌను దిక్కయింది, లక్ష పాటలు పాడిన ఆమెకి కూని రాగం దిక్కయింది. ఈవిడట ఖాళీగా ఉన్నప్పుడు కర్ణాటక సంగీతం అవి ఇవి పెట్టుకొని వింటా ఉంటుందట. ఇప్పుడు ఈవిడికి బీప్ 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 సౌండ్ దిక్కయింది. ఏందా మిషను? బీప్ విన్నారు కదా, పక్కన అదేమో బీప్ బీప్ కదా. కర్ణాటక సంగ సంగీతం ఆ సంగీతం వినే నేను ఈ ఐసీయూలో బీప్ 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 సౌండ్ తప్ప నా బ్రతుకు. ఆవిడంటది, నేను ఇంత సాధించింది దీని కొరకా, నేను ఇన్ని సంపాదించాను, ఇన్ని చేశాను, చివరికి నా బ్రతుకు ఇదా? నా పక్కన మేకప్ కిట్టులు పట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు నా ఎత్తి పారవేసేవన్నీ నా చేత్తోనే పట్టుకోవాలి. యూరిన్ ఆ క్యాత్ ఆ బ్యాగ్ ఎక్కడ తగిలిస్తారు? పక్కనే తగిలిస్తారు కదా. ఆ బ్యాగ్ పట్టుకొని దిగిరే తిరిగే దిక్కాయనే ఇదా నా బ్రతుకు యొక్క అంతం. ప్రియుడా, ఒక సత్యం నేర్చుకుందాం. నువ్వెంత హుందాతనమైన బ్రతుకు బ్రతికినా, ఎంత నాజూకుతనమైన బ్రతుకు బ్రతికినా, నీ బ్రతుకు దేవునిదని తెలుసుకో. నువ్వు దేవుని చేతిలో ఉన్నావని తెలుసుకో. దేవుడు నిన్ను ఫ్రీగా ఉంచుతున్నాడని తెలుసుకో. నీకు ఇచ్చిన ఫ్రీని ఒకరోజు తీసేసుకుంటాడని కూడా తెలుసుకో. జీవన్మరణాలు ఆయన చేతిలో ఉన్నాయని తెలుసుకో. నీకు ఇవ్వబడిన ఆయుష్కాలం ఆయన పెట్టిన భిక్ష అని తెలుసుకో. భిక్ష.